ఈ సమావేశం ఏర్పాటు చేసిన తర్వాత చాలామందికి చాలా సందేహాలు వచ్చి ఉండవచ్చు. ఎనభైల విద్యార్థులు అనే దాని మీద సందేహం, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు అనే దాని మీద సందేహం. తర్వాత ఇంతకుముందే నాకు వచ్చిన ఒక మెసేజ్, కేయూ వాళ్ళు కూడా ఎనభైలలో ఉస్మానియా ఎట్లా ఉందో కేయూ కూడా అట్లా ఉంది కాబట్టి వాళ్ళని మీరు మినహాయించారనే ఒక మెసేజ్. తర్వాత వీళ్ళు ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ Telangana వచ్చిన సందర్భంలో హేల్ Telangana అని ఎందుకు బయటకు వచ్చి మాట్లాడుతున్నారనే ఒక సందేహం. ఖలీల్తో సహా ఒక తీవ్రమైన డిమాండ్ల మధ్య ఖలీల్ అందరికీ అందని ఒక ఇక్కడ చాలామందికి తెలియని ఒక డిమాండ్ పెట్టేసి సంచలనం కూడా సృష్టించినాడు. అసలు ఇది ఏంది? తర్వాత చాలాసార్లు ఒక పేరు, ఒక నిషిద్ధమైన పేరును విపరీతంగా వాడినారు, ఇదేంది? గీతారామస్వామి గారు ఇంతకుముందు అడిగినారంట, ఏంది మీరంతా మాజీ రాడికల్సేనా, ఇంకా వేరే వాళ్ళు లేరా అని, రాడికల్ స్టూడెంట్స్ యూనియన్కి సంబంధించిందే అని. ఇవన్నీ కొంచెం సందేహాలుగా బహుశా చాలామందికి ఉండుంటుంది. సహజంగానే బయట ఉన్న వాతావరణంలో ఇతరులకు కూడా ఉండుంటుంది. కానీ ఈ ఫోరం ఫర్ సోషల్ చేంజ్ ఏంది, ఎందుకు ఈ సమావేశం పెట్టినాం, ముందు ముందు మేమన్నా చేయగలమా, మాకు ఆ శక్తి ఉందా, పరిమితులు ఉన్నాయా, ఇట్లాంటి విషయాల్ని నేను మీతో కొద్దిగా పంచుకుంటాను. ఎందుకంటే a new born organisation, organisation కూడా అనలేము, ఇది ఒక ఫోరం, వేదిక. ఈ వేదికలో ప్రధానంగా ఒక ఆలోచన ఎనభైలలో పంచుకున్న వాళ్ళు ఉన్నారు, ఆ ఆలోచన కంటిన్యూ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, ఆ ఆలోచన వెంట ఇప్పటికీ నడుస్తున్న వాళ్ళు ఉన్నారు. ఈ తరతమ భేదాలతోటి తరతమ చైతన్య స్థాయిల్లో ఉన్న మిత్రులం, ఫ్రెండ్స్, we are friends. ఈ ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక రెండు మూడు సమావేశాల తర్వాత అవును మనం కోల్పోయింది ఏదన్నా ఉన్నది అని అంటే మానవ సంబంధం అని అనుకున్నాం. అంటే మన రిలేషన్ లేకుండా ఎందుకున్నాం మనం? ఇంతకుముందు సుధా అన్నట్టుగా ఇనాక్టివిస్టులు అందరూ కూడా యాక్టివిస్టులుగా అవుతారా కాదా అని వేరే విషయం, కానీ ఇనాక్టివిస్టులు కూడా కలుసుకోవచ్చు, కలబోసుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు, దుఃఖించవచ్చు, నవ్వవచ్చు. ఎందుకు అనంటే మన కామనాలిటీ జీవితం ఒకటే, చిన్నది కూడా. ఈ కామనాలిటీ ఎక్కడో ఉంది, ఎక్కడో కొనసాగుతూ ఉన్నది. దానితో మానసికంగా కనీసం మనం ఐడెంటిఫై అవుతున్నాం. మానసికంగా ఈ ఆటుపోట్లు కానీ ఇవన్నీ వచ్చినప్పుడు మనం షేర్ చేసుకుంటున్నాం. మానసికంగా దాన్ని దగ్గరగానో దూరంగానో ఉంటున్నాం. మానసికంగా దాన్ని అంచనా వేస్తున్నాం.
Telangana రావడం రాకపోవడం గురించి కానీ, తెలంగాణ ఉద్యమం జరిగిన పదహారు సంవత్సరాల కాలం కానీ మనం ఈ లోపల మన భావ సంచలనాలన్నీ కూడా దాచుకొని ఎందుకు ఉండాలి అనేది దీని అంతఃసూత్రం. ఉద్యమాలు కావచ్చు, లేకపోతే బయట ఉన్న సామాజిక పరిస్థితులు కావచ్చు. ఎందుకంటే మనకి మార్క్స్ పరిచయం అయి ఉన్నాడు ఆల్రెడీ. మార్క్స్ పరిచయం కాకుంటే వేరు ప్రపంచంలో. ఇక్కడ ఉన్న చాలామందికి ఉస్మానియా యూనివర్సిటీకి మార్క్స్ పరిచయం కావడం ఒక పెద్ద బిడద. ఒకవేళ మార్క్స్ పరిచయం లేకపోతే మనం ఇట్లా కలుసుకోవాల్సిన పని లేదు. మార్క్స్ ఆల్రెడీ పరిచయం ఉన్నాడు కనుక, మార్క్స్ ప్రపంచాన్నే ఇట్లా ధ్వంసం చేసి ఉన్నాడు కనుక, ధ్వంసం ఇన్ దో సెన్స్లో అంటే మనుషుల్ని మార్చేసినాడు ఆయన. మనకు కూడా ఎప్పుడో ఒకసారి మార్క్స్ అంటి ఉన్నాడు. అతను కొనసాగుతున్నాడా, లోపల మార్క్స్ మావోదాకా కొనసాగుతున్నాడా, మనం యాక్టివిస్టులుగా ఉన్నామా అనేది మనం అర్థం చేసుకోవచ్చు, ఎందుకంటే మనం లేము. కానీ ఒక్కసారి అది అంటుకున్న తర్వాత మన ప్రపంచం గురించి మన అంచనాలు మనకు ఉన్నాయి. ఈ ప్రపంచం గురించి మనం ఆలోచించగలం, అంచనాలు వేయగలం, మాట్లాడుకోగలం. అట్లాంటప్పుడు ఎనభైలలో ఉస్మానియా యూనివర్సిటీ వైభవాలలో ఉన్న వాళ్ళమందరం కూడా, ఎందుకు వైభవం అంటున్నా అంటే ఉస్మానియా యూనివర్సిటీ నిజంగానే ఇంతకుముందు సుధన్నట్టుగా, అది మన రత్నమాల అన్నట్టుగా అనే అన్ని పోరాటాలకి ఒక దిక్సూచిగా పనిచేసింది ఉస్మానియా యూనివర్సిటీ. ఏ చైతన్యాన్ని అది వదలలేదు. కామ్రేడ్స్ అసోసియేషన్ నుంచి మొదలుకుంటే, అంటే ఉస్మానియా అనేది ఏర్పడ్డప్పటి నుంచి ఇప్పటిదాకా అన్ని ఉద్యమాలలో ఉస్మానియా ఉంది. దానికి అట్లాంటి ఒక చైతన్యం ఉంది, దానికి అట్లాంటి ఒక వారసత్వము కొనసాగింపు ఉంది. నిజంగానే ఆర్ట్స్ కాలేజ్ అనేదాన్ని ఇవాళ అక్కడ చూస్తున్నా, లేకపోతే మనం అక్కడికి పోయినా కూడా మనకు అది ఆ ఫీలింగ్ వస్తుంది. ఓ ఈ ప్రెస్టీజియస్ ఆర్గనైజేషన్లో నేను చదువుకున్నా, ఈ ప్రెస్టీజియస్ ఆర్ట్స్ కాలేజీలో నేను తిరిగినా, ఇక్కడ నా క్లాస్ రూమ్ ఉంది అని అనుకుంటే చెప్పుకునే గర్వం ఎందుకుంటుందంటే దానికి ఉన్న చరిత్ర అట్లాంటిది, దానికి ఉన్న పోరాటాల వైభవం అట్లాంటిది. ఇట్లా ఉన్నప్పుడు సమాజం అంతా కూడా ఏదో ఒక చలనంలోనో మాట్లాడుకోనో ఉన్నప్పుడు, ప్రపంచమంతా Telangana గురించి కలవరిస్తున్నప్పుడు, పలవరిస్తున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు, విభేదిస్తున్నప్పుడు, కొట్లాడుతున్నప్పుడు, ఇట్లా కాదనుకుంటున్నప్పుడు మనం ఊరికే ఉండడం ఎందుకు అనేది మొట్టమొదటి ఒక కేంద్రంగా, మొట్టమొదటి ఆలోచన కేంద్రంగా మేము ఒక రెండు మూడు సార్లు ఈ పాత మిత్రులమందరం కలిసినాం. దీనికి ఐటీస్ అని ఎందుకు పెట్టినామంటే, సరే ఇది ఒక కొంచెం రొమాంటిక్గా ఉంటుందనే ఆలోచన తప్ప ఎయిటీసే ఉండాలని ఏం లేదు. ఉస్మానియా ఎయిటీస్ అంటే ఇంతకుముందు క్లాస్ ఆఫ్ ఎయిటీస్ అంటారు కదా, క్లాస్ ఆఫ్ ఎయిటీ ఫోర్ అంటారు, ఇట్లా వాడతారు కాబట్టి అట్లా ఒక ఎయిటీస్ అని పెట్టుకుందాము అన్న తర్వాత నేను ఇంతకుముందు చెప్పిన ఈ తరతమ భేద చైతన్య స్థాయిలు ఇప్పటికీ ఇంతమంది అందరం యాభైలు దాటిన వాళ్ళం ఇట్లా ఉన్న వాళ్ళం, కానీ ఇప్పటికీ యాక్టివిటీ తోటి ఏదో ఒక యాక్టివిటీ తోటి, సోషల్ యాక్టివిటీ తోటి కొనసాగుతున్న వాళ్ళు ఉన్నారు, చాలా యాక్టివ్గా ఉన్న వాళ్ళు ఉన్నారు, యాక్టివ్గా రాస్తున్న వాళ్ళు ఉన్నారు, యాక్టివ్గా అభిప్రాయాలను ప్రకటిస్తున్న వాళ్ళు ఉన్నారు, ఈ ఉన్న డెమోక్రటిక్ స్పేస్లో మాట్లాడుతున్న వాళ్ళు ఉన్నారు. కానీ అదే సమయంలో మిత్రులుగా ఉన్న వాళ్ళందరము అదే చైతన్య స్థాయిలో లేవు. మిత్రులుగా ఉన్న వాళ్ళు సంబంధాన్ని కోరుకుంటున్నారు. ఒక హ్యూమన్ రిలేషన్, ఒక హ్యూమన్ బాండ్ ఏదైతే మనల్ని అప్పుడు అందరినీ కలిపి ఉంచిందో అది ఇప్పుడు కొనసాగాలి. ఆ హ్యూమన్ బాండ్ అయితే, రిలేషన్ అయితే కొనసాగాలని ఒక ప్రాథమికమైన ఆలోచనతోటి మేము అందరం కలిసినాం. నిజంగానే కలిసిన తర్వాత అవును కలుస్తాం, ఒకసారి భోజనం చేస్తాం, ఒకసారి మాట్లాడుకుంటాం, కష్ట సుఖాలు పంచుకుంటాం, ఫ్యామిలీస్ ఎట్లున్నాయి అనుకుంటాం, కష్టాలు ఏమన్నా వచ్చినాయా, ఉద్యోగాలు ఏమన్నా చేస్తున్నారా అనుకుంటాం. ఇవన్నీ అయిన తర్వాత ఏమిటి, ఇది కూడా ఆలోచన వచ్చింది. వచ్చిన తర్వాత ఆన్గోయింగ్ Telangana స్ట్రగుల్ మా కళ్ళ ముందర కనబడ్డది. ఈ Telangana స్ట్రగుల్ అనేది కనబడ్డది. కానీ అంతకుముందు మాకు వచ్చిన భావధారంతా కూడా Telangana కేవలం Telangana కు సంబంధించింది ఏమి కాదు. కొందరికి కేవలం Telangana, ఇప్పుడు నాలాంటి వాడు పదహారేళ్ళుగా నేను వేరేది ఆలోచించాలి, అమెరికా పోని ఏదైనా మునిగిపోని నాకేం సంబంధం లేదు, నాకు ఒక్క Telangana కావాలనుకున్నా కాబట్టి నేను అట్లా ఉన్నా. కానీ ఒక విశాలమైన ప్రాపంచిక దృక్పథాలతో వచ్చిన వాళ్ళు కాబట్టి Telangana నిజమే, కానీ మనకు అవతలి వైపు ఉన్న ప్రపంచంతో, తెలుగు ప్రజలతోటి మిగతా వాళ్ళకి ఎవరికైనా ఉండే అభిప్రాయాలు మనకు లేవు. ఎందుకంటే మనం ఇంకింత విశాలంగా ఉన్నాం, అక్కడ మనకి ఇదే మానవ సంబంధాలు అవతలి ప్రాంతాల్లో ఉన్నాయి. ఈ మానవ సంబంధాలు అవతలి ప్రాంతాల్లో ఉన్నాయి కాబట్టి తెలుగు ప్రజలమనే ఒకే అనే భావన ఊరికే యాంత్రికంగా కాకుండా ఈ ఆదాన ప్రదానాలు జీవితంలో ఒక భాగంగా ఉన్నాయి కాబట్టి అవతలి ప్రాంతాలతో సంభాషణ చేయాల్సిన పని కూడా మనదే. ఎందుకు సంభాషణ చేయాలంటే విద్వేషాన్ని రాజకీయ నాయకత్వం రెచ్చ రెచ్చగొట్టి ఉన్నది. రాజకీయ నాయకత్వం ఒక కరడుగట్టిన ఇక్కడ ఇక్కడున్న రాజకీయ నాయకత్వం విఫలమైంది. నిజానికి అట్లు సమైక్యాంధ్ర అనే ఒక ఉద్యమాన్ని సృష్టించడంలో విఫలమైంది, ఆ భావనల్ని సృష్టించడంలో విఫలమైంది. దానికి ఒక భావజాలం లేకుండా చేయడం కూడా అక్కడి రాజకీయ నాయకత్వం లొసుగు డొల్లతనం తప్ప మరేమి కాదు. నిజమే, సమైక్యంగా ఇట్లా ఉండాలని చెప్పొచ్చు, వాళ్ళు అట్లా చెప్పలేకపోయినారు. పూర్తి విద్వేషాన్ని, ప్రజల మధ్య విద్వేషాన్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేసినారు, వాళ్ళు కొంతవరకు సఫలమైనారు. నిజానికి ఇక్కడ మొదలు అర్థం చేసుకోవాల్సింది Telangana గురించి. ఈ Telangana స్ట్రగుల్, ఈ పోరాటం అర్థం చేసుకుంటే ప్రపంచంలో అరుదైన సందర్భం. ఒక ప్రజాస్వామ్య స్ఫూర్తి గెలుస్తుందని మనకెవరికీ నమ్మకం లేదు. ఎందుకంటే మనం మళ్ళీ ఎయిటీస్కి పోవాలి. మనకి ఎవరికి రాజ్యాంగ పద్ధతుల మీద, ప్రజాస్వామ్య పద్ధతుల నమ్మ నమ్మకం లేని వాళ్ళం. ప్రజాస్వామ్యంతో ఏమొస్తుంది అనే విఫలమైంది కాబట్టి ఇంకొక ప్రజాస్వామ్యాన్ని కోరుతున్న వాళ్ళ ఆలోచనలు ఉన్న వాళ్ళం తెలుసు మనకి. మన యాక్టివిస్టులం కాదు ఎప్పుడు, మనకు ఆ పరిమితులు ఉన్నప్పటికీ కూడా మనకు ఆ విషయం తెలుసు. కానీ ఒక ప్రజాస్వామ్య స్ఫూర్తితో జరిగిన ఒక పోరాటం విజయవంతం అవుతుందనే మన ఊహకు లేదు. ఇవాళ Telangana ప్రజాస్వామ్య స్ఫూర్తి గెలిపించింది Telangana ఒక్కటి, అది గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా.
మొదలు దాన్ని అర్థం చేసుకోవాలి. ఇది అర్థం చేసుకోవడంలో కూడా వైఫల్యం ఉంది. ఈ సంభాషణ ఎట్లా ఉండాలంటే, తెలంగాణ పోరాటం అనేది ఇంత శాంతియుతంగా ఎందుకు జరిగింది? ఇది ఒక రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ త్రీ ప్రకారం పోవాలి, ఒక రాజ్యాంగ రాజకీయ ప్రక్రియ ద్వారా ఇది మాట్లాడాలని ఎందుకు అనుకున్నది? అనుకున్న తర్వాత సరిగ్గా ప్రజాస్వామ్య పద్ధతులను మాత్రమే ఎందుకు ఎంచుకున్నది? దీనికి హిస్టరీ ఉంది, చరిత్ర ఉంది, ఆర్మ్డ్ స్ట్రగుల్స్ చేసిన చరిత్ర ఉన్నది, ఇటీవల నక్సల్బరీ ఉంది. కానీ అవన్నీ మార్గాలు కాకుండా కేవలం ఒక రాజకీయ ప్రక్రియ ద్వారా తెలంగాణ వస్తుందని నమ్మి ఆ మేరకు స్ట్రగుల్ సుదీర్ఘంగా కొనసాగించింది తెలంగాణ. మొదలు దీన్ని హేల్ చేయాల్సి ఉన్నది. ఇట్లాంటి పోరాటాన్ని మనం చూసి ఉండలేదు. ప్రపంచంలో ఇట్లాంటి ప్రజాస్వామ్యాలు విఫలమైనవి, అవి చివరికి రక్తసిక్తమైనవి, రాజ్యం క్రూరంగా అణిచివేతకు గురైన అట్లాంటి పోరాటాలు ఏమైనా ఉంటే ప్రజాస్వామ్య స్ఫూర్తితో జరిగినాయి. కానీ ఒక్క తెలంగాణ మాత్రమే ఇట్లాంటి ఒక విజయాన్ని, ఇది పాక్షిక విజయం కావచ్చు, ఇది సంపూర్ణ తెలంగాణ కాకపోవచ్చు, మనం మనం అనేక అందరం ఆశిస్తున్న తెలంగాణ కాకపోవచ్చు, కానీ ఒక ప్రజాస్వామ్య పద్ధతులలో పోరాడినా కూడా ఫలితం వస్తుందని నిరూపించిన, ప్రపంచంలో నిరూపించిన ఏకైక పోరాటం తెలంగాణ పోరాటం. అవతల మనతోటి సంభాషిస్తున్న మన మిత్రులు కూడా ఇది అర్థం చేసుకోవాల్సి ఉన్నది. ద్వేషం అనేది లేని పోరాటంగా ఇది ఈసారి పదహారు సంవత్సరాలు జరిగిన పోరాటాన్ని తప్పనిసరిగా చూడాలి, మౌలిక లక్షణంగా చూడాలి మనం దాన్ని. ద్వేషం లేదు ఈ పోరాటానికి. సరే, ఎవరైనా మాట్లాడినారా ఎక్స్టెంపోర్ స్పీచ్లలో కానీ జనాలతోటి మాట్లాడినప్పుడు ఏమన్నా అన్నారా, అవి వేరే విషయాలు. కానీ స్వభావంలోనే సహిష్ణుత, స్వభావంలోనే సంయమనం. జూలై ముప్పై నుంచి మీరు గమనించండి, ఈ తెలంగాణ ఉద్యమంలో రాజ్యసభలో బిల్లు వచ్చేదాకా తెలంగాణ సమాజం ఎంత పరిణితి ప్రదర్శించిందనేది అర్థం చేసుకోవాల్సి ఉన్నది. ఒకటి రెండు సంఘటనలు జరిగితే జరగవచ్చు కాక వాటిని మనం ఒక ప్రామాణికంగా జనరలైజ్ చేసి సాధారణీకరించి చూడలేం. ఈ స్ట్రగుల్ గురించి మాట్లాడుకున్నప్పుడు ఈ ఐదు నెలలు ఇది పడ్డ తపన, ఇది పడ్డ తన్లాట, ఇది పడ్డ గందరగోళం. చివరి రోజు మీరు గుర్తుంచుకుంటే మిత్రులారా, ప్రధానమైన మీడియాలో వచ్చిన హెడ్డింగ్, రాజ్యసభలో రేపు బిల్లు పాస్ అవుతున్నది, నమస్తే తెలంగాణలో మేము ఖాయమని రాసినాం, కానీ ఒక పత్రికలో అది ప్రతిష్టంభనగా వచ్చింది. అంటే చివరి నిమిషం దాకా బిల్లు వస్తుందా రాదో తెలియదు, బిల్లు ఏమన్నా అవుతుందా రాదో తెలియదు. ఇట్లాంటి పరిస్థితులను కూడా తట్టుకొని నిలబడింది, పరిణితి చూపించింది తెలంగాణ సమాజం. దీంట్లో ఇది కూడా అవతల మనం మాట్లాడుతున్న మన మిత్రులు కూడా గమనించాల్సి ఉంటుంది. అదే సమయంలో విద్వేష భాష లేదని అనలేం, కానీ ఇవాళ ఆ విద్వేష భాష పూర్తిగా అంతరించాల్సిన అవసరం ఉన్నది. అయిపోయింది ఇది. విభజన జరిగిపోయినాక ఈ సంభాషణ ఎట్లా ఉండాలంటే, ఈ సంభాషణ మన పూర్వ సంబంధాలన్నీ యథావిధిగా ఉండేట్టుగా ఉండాలి.
మనల్ని మనం శుభ్రం చేసుకోవాలి, తప్పదు అది. దూరాలు లేవు, ద్వారాలు లేవు. ఎందుకంటే నాకు మా ఉమా దూరాలు లేవు, దారా ద్వారాలు లేవు, కొత్త దూరాలు కొత్త ద్వారాలు లేవు నారాయణ అని చెప్పి నాకు ఒక మెసేజ్ ఆయన పుస్తకం మీద రాసి పంపించినాడు Telangana వచ్చినాక. నిజానికి దూరాలు ద్వారాలు ఎట్లా ఉంటాయి? నిజానికి మనం జే మనకున్న ప్రాపంచిక దృక్పథాల వల్ల మనం యాక్టివిస్టులం కాకపోవచ్చు, కానీ మన భావజాలంలో మనం చేయాల్సిన పనులు, తెలుగు ప్రజలు చేయాల్సిన పనులు వేరే ఉన్నాయి, చాలా ఉన్నాయి. మనం రాజ్యాలు వెళ్దామని అన్నిట్లలోకి Telangana ఉద్యమంలోకి మాట్లాడడం లేదు, పీఠాలు ఎక్కుదామని మాట్లాడడం లేదు, ఎంపీలు కావదామనో ఎమ్మెల్యేలు అవుదామనో మనకేం లేదు. అట్లాంటప్పుడు ఆరోగ్యకరమైన తెలుగు సమాజం, విభజన జరిగినా కూడా కలిసి ఉండే ఒక తెలుగు సమాజం, విభజన జరిగినా సంభాషించుకోగలిగి ఒక ఆరోగ్యకరమైన వాతావరణాన్ని సృష్టించుకోవాలని తెలుగు సమాజం ఎవరి వల్ల అవుతుందంటే మన వల్లనే అవుతుంది. ఎందుకంటే మనం విశాలంగా ఆలోచిస్తాం కాబట్టి. వేరే వాళ్ళు ఇట్లా ఆలోచించలేరు. కనుకనే ఈ చిన్న ప్రయత్నం చేసి హరగోపాల్ సారు, అట్లాగే దేవి, అట్లాగే ముత్యంరెడ్డి సారు, ముఖ్యంగా భూమన్ గారు, అట్లాగే ఎంవి రమణారెడ్డి గారు వస్తారన్నారు. ఆయనకు ఏదో అనారోగ్యం అయ్యి ఆయన రాలేదు. ఎందుకంటే మన తరాలు గౌరవ ఎట్లా అయినారు మనుషులు, మనం అందరం ముప్పై నలభై ఏళ్ళు ఎట్లా అయినా మనది వేరే విషయం. కానీ మన తరాలు గౌరవించుకున్న పెద్దలు వీళ్ళంతా, ఈ తరాలతోటి మాట్లాడిన పెద్దలు వీళ్ళంతా, వీళ్ళ మాటలు విన్న వాళ్ళం, వీళ్ళ భావజాలాలు తెలిసిన వాళ్ళం. కనుక వీళ్ళతోటి అట్లాగే చెల్సాన్ని పిలిచినాం కానీ ఆయన కూడా బాగుండలేదు అనుకున్నాం అనుకున్నాడు, ఆయన కూడా రాలేదు. అట్లాగే శివారెడ్డి గారు వస్తారని భూమన్ గారు హామీ ఇచ్చినారు కానీ ఆయన కూడా రాలేదు. కానీ ఒక సంభాషణ అయితే జరగాలి, ఆరోగ్యకరమైన సంభాషణ జరగాలి. ఎందుకంటే అట్లాంటప్పుడు Telangana సమాజం ఏమనుకుంటుందంటే, అవు మళ్ళీ మేము ఇట్లాంటి ఉద్యమం ఉద్యమం చేసినప్పుడు మేమేదో అన్నట్టుగా ఎందుకు మీరు మాట్లాడుతున్నారనుకునే అవకాశం కూడా ఉంది. కాదు, Telangana పరిణితి చెందింది. ఎందువల్ల అంటే అది ఉద్యమంలో రాటుదేలింది. ఉద్యమాలు జరిగినప్పుడు ఈ పరిణితులు వస్తాయి. ఉద్యమాలు జరిగినప్పుడు అంతకుముందున్న చైతన్య స్థాయిని ఇంకొంచెం పెంచే అవకాశం ఉంది, పెరిగే అవకాశం ఉంది. అట్లాంటి సమాజంగా Telangana సమాజాన్ని చూడాలి, అర్థం చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఉన్న ఉస్మానియా యూనివర్సిటీకి ఏ సంస్కృతి అయితే ఉన్నదో అది అభ్యుదయ భావాల వెంట, ప్రగతిశీలత వెంట, ప్రజాస్వామ్య భావాల వెంట, స్వేచ్ఛ వెంట ఉన్నది. కాబట్టి ఆ భావాల కొనసాగింపుగానే మనం ఈ కార్యక్రమాన్ని తీసుకోవాలని మేము అనుకున్నాం. ఇది రాజకీయ కార్యక్రమం కాదు. ఎందుకు అంటే నేను ఇంతకుముందే ఈ సమూహాల గురించి మాట్లాడి ఉన్నా కాబట్టి, మా సమూహం ఎట్లాంటిదంటే ఇది రాజకీయ కార్యకలాపాన్ని నిర్వహించే సత్తా ఉన్నది కాదు, శక్తి ఉన్నది కాదు, దీనికి పరిమితులు ఉన్నాయి. కానీ we are a forum. మాకు ఈ పరిమితులు ఉన్నాయి కాబట్టి నిజంగానే మేము ఆవేశంగా ఇవాళ మాకు కొందరికి లోపల ఎంత ఉన్నా కూడా బయట ఎంత ఉన్నా కూడా మేం పరిమితుల్లోనే కొంతన్నా ఇప్పుడు జరుగుతున్న పరిణామాల పట్ల సంభాషణ చేయాలని, మాట్లాడాలని, వీలైతే ఇంకో కొంచెం మనం ఏమైనా యాక్టివిటీ చేయాలని. యాక్టివిటీ మీన్స్ మళ్ళీ యాక్టివిస్టులు కాదు, ఎందుకంటే ఇక్కడ చాలా తేడా వస్తుంది, మాకు పరిమితులు ఉన్నాయి.
నాకు లేవు వ్యక్తిగతంగా, నేను వేరే, నాకు వేరే కథలు ఉన్నాయి, అవన్నీ వేరు. వేణుకు కూడా వేరే కథలు ఉన్నాయి, అవన్నీ వేరు. చక్రపాణికి వేరే సంగతులు ఉన్నాయి, అవన్నీ వేరు. కానీ ఈ సమూహం, ఈ ఫోరం ఎట్లాంటిదంటే ఇది పరిమితితో కూడింది, పరిమితమైన కార్యాచరణతో కూడింది. సమాజం విడిపోయింది కాబట్టి ఇది భౌగోళికంగా మాత్రమే, మానసికంగా మనం ఒక్కటే. We are Telugu people. ఎంతగానో మనకు ఒక యాభై ఎనిమిదేళ్ల కలిసి ఉన్న చరిత్ర ఉన్నది. ప్రజారాజ్యం ఏర్పడకుండా కూడా ప్రజారాజ్య భావనలు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు ఇప్పటికీ. ఇదేమి అంతరించిపోయే భావనేం కాదు.